చెప్పండి.
Good morning student. ఈరోజు మార్చి 12.
వీడియో.
ఈ తేదీ ప్రత్యేకత ఏంటి? ఈనాడు 1930వ సంవత్సరంలో దండి సత్యాగ్రహం ప్రారంభమైంది.
చూడాలి.
దండి సత్యాగ్రహం అంటే ఏంటి? దీన్ని ఉప్పు సత్యాగ్రహం అని, శాసన ఉల్లంఘన ఉద్యమం అని కూడా అంటారు. మనకి అన్ని వంటకాల్లోనూ అతి ప్రధానమైనటువంటిది ఉప్పు. ఉప్పు లేకపోతే దేనికి కూడా రుచి ఉండదు. అటువంటి ఉప్పు మీద బ్రిటిష్ వారు పన్ను విధించారు. అంటే ఉప్పు మనం కొనాలన్నా కూడా బ్రిటిష్ వారికి పన్ను రూపంలో కొంత చెల్లించాలి. ఉప్పును తయారు చేసుకోవడానికి కూడా పన్ను విధించారు. ఇది మన భారతీయులు ఎవరికీ కూడా ఆశించదగ్గలాగా లేదు. ఉప్పు మీద పన్ను ఏంటి, మనం తయారు చేసుకుంటున్నాడు దాని మీదని గాంధీజీ గారి ఆధ్వర్యాన అధ్యక్షతన శాసనాన్ని ఉల్లంఘించారు. మేమే ఉప్పు తయారు చేసి చూపిస్తాము, మీ యొక్క శాసనాన్ని ఉల్లంఘించాము అని 1930లో ఇదే రోజున గుజరాత్లోని సబర్మతి ఆశ్రమం నుండి సత్యాగ్రహం ప్రారంభించింది. ఆ రోజు నుంచి ఉప్పుని తయారు చేసి బ్రిటిష్ వారికి ఎటువంటి కప్పం కట్టకుండా ఆ ఉప్పుని మనమే వినియోగించుకునేటటువంటి విధంగా శాసనాన్ని ఉల్లంఘించి ప్రారంభించారు ఉద్యమాన్ని. 388 కిలోమీటర్లు దాటి దండి అనేటటువంటి ప్రదేశానికి చేరుకుంటుంది ఏప్రిల్ 6వ తేదీ. అప్పుడు చేరుకున్నాను. భారతదేశంలో వివిధ రాజకీయ నాయకులు అందరూ కూడా వేరు వేరు ప్రదేశాల్లో ఈ యొక్క ఉప్పు సత్యాగ్రహాన్ని నిర్వహించారు. బార్డౌలి అనేటటువంటి ప్రదేశంలో వల్లభాయ్ పటేల్ ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆ కారణం చేత ఆయనకి సర్దార్ అనేటటువంటి బిరుదులు కూడా ఇవ్వడం జరిగింది.
మీ అన్నయ్య అమ్మ చెప్తున్నాడు, మీ అన్నయ్య ఏం పెట్టించుకున్నాడు?
ఏదైనా కలిసి సాధించగలము అనేటటువంటి దానికి స్వాతంత్ర ఉద్యమ చరిత్రలో అతి గొప్పదైనటువంటి పోరాటం శాసన ఉల్లంఘన ఉద్యమం. అది ఈరోజు కనుక ఈ రోజు గురించి మీరు తెలుసుకోవాలని ఇప్పుడు చెప్పడం జరిగింది. ఓకే.